నమస్తే, నేను మీ సతీష్. జగన్ అరెస్టుకు హైకోర్టు లైన్ క్లియర్ చేసిందా అంటే తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించినటువంటి ఒక చర్యను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ అంశం? జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి లభించినటువంటి లైన్ క్లియరెన్స్ అనేటువంటిది కూడా చూస్తే అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు 2011 నుంచి కూడా ఈ కేసులు ఏ రకంగా సాగతీత ధోరణిలో వెళ్తూ ఉన్నాయో మనం చూస్తూనే ఉన్నాం. 2011లో నమోదైనటువంటి కేసులో జగన్మోహన్ రెడ్డి పైన దాదాపు 20 కేసులు, మరి ఆయనతో పాటుగా అనేక మంది నాయకుల ఇన్వాల్వ్మెంట్, ఏదైతే తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచేశాడు, అక్రమాస్తులు కూడబెట్టుకున్నాడు అనేటువంటి అభియోగాలు. ఆ అభియోగాల నేపథ్యంలో ఆయన పైన 20 సిబిఐ, ED కేసులు, ఆయనతో పాటుగా అనేక మంది నాయకులు, వందల మంది సాక్షులు, వందల పిటిషన్లు, అలాగే డిశ్చార్జ్ పిటిషన్లు కొన్ని వందలు, దాదాపు 13 ఏళ్లగా 14 ఏళ్లగా ఈ కేసు సాగతీత ధోరణిలోనే నడుస్తున్నటువంటి వైనం. అలాగే వేల కొద్దీ ఏదైతే గనక వాయిదాలు, మరి ఆయన విచారణ నుంచి వాయిదాలు పొందుతున్నటువంటి ఈ పర్వం దాదాపుగా సుప్రీంకోర్టే ఒకానొక సందర్భంలో కన్నెర చేసినటువంటి పరిస్థితి సిబిఐ పైన. అరే ఈయన పైన పిటిషన్లు కూడా దాఖలైన జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసులు త్వరితగతిన పూర్తి చేయండి అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు కేసేశారు. ఆయన బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి హరిరామ్ జోగయ్య గారు ఆయన ఒక పిటిషన్ వేశారు. అంటే ఆయన ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, అది వేరే విషయం అనుకోండి. అయితే దాదాపు 3081 వాయిదాలతోటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ఈ అక్రమాస్తుల కేసుల్లో కనీసం కోర్టు మెట్లు కూడా ఎక్కకుండా 6-7 ఏళ్ల నుంచి ఆయన కాలాన్ని సాగదీసుకుంటూ విచారణ ముందుకు జరగనటువంటి వైనాన్ని చూస్తూ ఉన్నాం. ఇక ఏదైతే తెలంగాణలో నాంపల్లి సిబిఐ కోర్టులో మరి ఈయన అక్రమాస్తుల కేసులకు సంబంధించి విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో దాదాపు 7 జడ్జీలు మరి వాళ్ళంతా కూడా ట్రాన్స్ఫర్లపై వెళ్ళిపోవటం, రిటైర్ అయిపోవటం, మరి కొంతమంది మృతి చెందినటువంటి పరిణామాలు. ఇలాగా అరే ఎప్పటికీ కేసు ఒక కొలిక్కి వస్తుంది, ఇందులో వాస్తవాలు ఎప్పుడు బయట ప్రజలకు తెలుస్తాయి, జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచేసిన లెక్క ఎంత అనేటువంటిది, ఆ లెక్క కూడా ఒక కొలిక్కి ఎప్పుడు వస్తుంది అని చెప్పి ఇరు రాష్ట్రాలు, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కదా వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఈ దోపిడీ చేసింది, అక్రమాస్తులు కూడబెట్టింది. మరి ఈ కేసుల విషయంలో అసలు ఎప్పుడు ఈ కేసులు విచారణ పూర్తవుతాయి, ఎప్పుడు వాస్తవాలన్నీ నిగ్గు తేలి వెలుగులోకి వచ్చి ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి అని ఎంతోమంది ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మనకి మన దేశంలో ఉన్నటువంటి చట్టాలు, ఆ చట్టాల్లో ఉన్నటువంటి వెసులుబాట్లు కావచ్చు, లూపోల్స్, వాటిని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఏ రకంగా ఈ కేసుల నుంచి వాయిదాల మీద వాయిదాలు పొందుతూ విచారణలు కూడా ముందుకు సాగకుండా ఎలాంటి అడ్డంకులు సృష్టించుకోవచ్చో ఏ రకంగా సృష్టిస్తూ ఉన్నారో మనం చూసాం. ఇంకోవైపున ఈ కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు అరే మాకు ఈ కేసులతో సంబంధం లేదు అని చెప్పి మమ్మల్ని డిశ్చార్జ్ చేయండి, మమ్మల్ని ఈ కేసు నుంచి తప్పించండి అని చెప్పేసి అని డిశ్చార్జ్ పిటిషన్లు 135 పిటిషన్లు దాఖలైతే అందులో 95 డిశ్చార్జ్ పిటిషన్లు. ఆ డిశ్చార్జ్ పిటిషన్ల మీద ఎప్పుడు విచారణ పూర్తవ్వాలి? ఒక డిశ్చార్జ్ పిటిషన్ మీద విచారణ పూర్తయ్యేటప్పటికి ఇంకో 4 వచ్చి పడతా ఉన్నాయి. ఇవి కూడా చూసి సుప్రీంకోర్టు ఒకానొక సందర్భంలో ఆగ్రహాన్ని, అసహనానికి లోనైనటువంటి పరిస్థితి. అరే ప్రజాప్రతినిధులు ఈ రకంగా డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ ఉంటే రాజకీయ నాయకులు అవి ఎప్పటికి పూర్తవ్వాలి, ఈ కేసులు ఎప్పుడు కొలిక్కి రావాలి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా అసహనానికి గురైనటువంటి పరిస్థితి. మరి అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కావచ్చు, లేదంటే ఇలాంటి ప్రజాప్రతినిధులు రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన ఉన్నటువంటి కేసులు, ఈ అక్రమాస్తుల కేసులో లేదంటే ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లో ఉన్నటువంటి కేసులో ఇలాంటివన్నీ కూడా ఒక సంవత్సరం లోపు పూర్తి చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. కానీ అలాంటి ఆదేశాలకు కూడా ఆ ఆదేశాలు ఇచ్చి కూడా ఇప్పటికీ 3 ఏళ్లు గడిచిపోతుంది. ఏడాదిలో పూర్తి చేయాలి అంటూ ఇచ్చినటువంటి ఆదేశాలు ముగిసి 3 ఏళ్ళు అయింది ఇప్పుడు. అయినా కూడా ఎక్కడా కొలిక్కి వస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. అయితే తాజాగా మరొకసారి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఈ అక్రమాస్తుల కేసు, మరి దీనికి సంబంధించినటువంటి విచారణ ఈ రోజున మళ్ళీ ఏదైతే కనుక దాంట్లో ఒక తాజా పరిణామం చోటు చేసుకుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ అక్రమాస్తులు కూడబెట్టడానికి ఆయన ఉపయోగించినటువంటి పద్ధతులు ఏమిటి? ఎక్కడైనా కూడా రెక్కలు ముక్కలు చేసుకుని, లేదంటే రక్తాన్ని చెమటగా మార్చి చిందించి చెమటోడ్చి సంపాదించినటువంటి ఆస్తులు అంటే కాదు. వాటి కోసం జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమిటయ్యా అంటే క్విట్ ప్రోకోల్. క్విట్ ప్రోకో అంటే అందరికీ సహజం. ఇవాళ రేపు చిన్నపిల్లలకు కూడా అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి ఈ అక్రమాస్తుల కేసులు ఇవన్నీ చూసిన తర్వాత, అవినీతి అక్రమాలు చూసిన తర్వాత ఏదైనా తనకి లబ్ధి చేకూరాలి, తమ సంస్థల్లోకి ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అంటే వాళ్ళకి ఆయాచితంగా లబ్ధి చేకూర్చడం. మరి ఆ లబ్ధి జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఏ రకంగా చేకూర్చాడు అనేటువంటిది గతంలో మనం చూస్తే నిమ్మగడ్డ ప్రసాద్ గారు కావచ్చు, అలాగే ఇంకా అనేక మంది ఏదైతే గనక గాలి జనార్దన్ రెడ్డి, వీళ్ళందరికీ కూడా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉదాహరణకి ఏదైతే గాలి జనార్దన్ రెడ్డికి మరి ఆయనకి ప్రభుత్వం నుంచి గనులు ఏవైతే గనక ఓబులాపురం మైన్స్ ఉన్నాయో ఆ మైన్స్ గనులన్నీ కూడా ఆయాచితంగా ఇప్పించి వాటిని చాలా తక్కువకి ఎక్కువ కాలం లీజుకుండేలాగా ఇప్పించి ఆయన ద్వారా ఆయన ఏదైతే ఈ అక్రమ సంపాదన, అక్రమ మైనింగ్ చేసి సంపాదిస్తూ ఉంటాడో వాటిలోంచి వాటాలు జగన్మోహన్ రెడ్డి కంపెనీలకి ఏదైతే గనక షేర్ల రూపంలో కొనుగోలు చేయించడం. ఆ షేర్లు కూడా ఎలాగా 10 రూపాయలు ఉండేటువంటి షేర్లు 1500, 2000 రూపాయలకు కొనుగోలు చేసేలాగా. ఇది క్విట్ ప్రోకో అంటే ప్రభుత్వం నుంచి ఒక వ్యక్తికి ఆయాచితంగా ఏదో ఒక మైన్సో ఇంకోటో భూములో ఇప్పించటం, వాటి ద్వారా వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకుని తమ కంపెనీలో పెట్టుబడులు పెట్టించడం. అలాగే నిమ్మగడ్డ ప్రసాద్ ఆయనకు కూడా భూములు, ఆ భూములు ఇచ్చినటువంటి వ్యవహారం ప్రభుత్వం నుంచి భూములు ఇప్పించాడు. మళ్ళీ ఆయన చేత ఆ డబ్బులన్నీ తన కంపెనీలో షేర్లు, తన సాక్షి మీడియాలో షేర్లు కొనేలాగా చేసుకున్నాడు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి ఎన్నో చేసినటువంటి అనేకమైనటువంటి దుర్మార్గాలు, అవినీతి, అక్రమాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు తాజాగా దాల్మియా అనేటువంటి ఒక సంస్థకి సంబంధించినటువంటి వ్యవహారం కూడా వెలుగులోకి వచ్చింది. అది కూడా ఇవాళ కొత్తగా వచ్చింది ఏం కాదు, 2011లోనే అప్పట్లో ఒక కేసు నమోదైంది. దానికి తర్వాత 2013లో దానిపైన ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. అయితే అప్పటి నుంచి కూడా ఆ కేసు అనేటువంటిది సాగదీత ధోరణిలో అలాగే కొనసాగుతూ కొనసాగుతూ రాగా ఇప్పుడు తాజాగా అది ఇటీవల కాలంలో మరొకసారి తెలంగాణ హైకోర్టు ముందు విచారణకు రావటం, విచారణకు కూడా ఏ రకంగా అంటే ఏదైతే పునీత్ దాల్మియా అనేటువంటి వ్యక్తి, ఆ సంస్థ యాజమాన్యానికి సంబంధించినటువంటి వ్యక్తి, దాల్మియాకు సంబంధించినటువంటి వ్యక్తి, అతను ఒక పిటిషన్ వేశాడు. అది కూడా దేనికి, అసలు ఈ ED అనేటువంటిది సిబిఐ కావచ్చు, ఏం కేసు నమోదు చేసింది అని చూస్తే అప్పట్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాల్మియా సంస్థకి జగన్మోహన్ రెడ్డి ఆయాచితంగా లబ్ధి చేకూర్చాడు. అందుకోసం అని చెప్పేసని దాల్మియా సంస్థ జగన్మోహన్ రెడ్డికి డబ్బులు ఇచ్చింది. అవి దాదాపుగా అప్పట్లో 95 కోట్ల రూపాయలు అనేటువంటిది అభియోగాలు ఉన్నాయి. అయితే దానిపైన పూర్తి విచారణ చేశారు. అది కూడా ఏ రకంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటే, ప్రభుత్వం నుంచి దాల్మియా సంస్థలకి సిమెంటు సంబంధించినటువంటి సున్నపురాయి గనులు లీజుకి ఇప్పించి వాటి ద్వారా వాళ్ళకు వచ్చినటువంటి ఆ లాభంలో నుంచి జగన్మోహన్ రెడ్డికి వాటాలు రావాలి కదా, ఆ దాల్మియా సంస్థ నుంచి భారతీ సిమెంట్స్కి జగన్మోహన్ రెడ్డి చెందినటువంటి Bharathi Cement సంస్థలో వాళ్ళు పెట్టుబడులు పెట్టే విధంగా అప్పట్లో ఈ రకమైనటువంటి క్విట్ ప్రోకోకి పాల్పడ్డాడు. అయితే ఈ వ్యవహారంలో అప్పట్లోనే సిబిఐ కేసు నమోదు చేసింది. సిబిఐ నమోదు చేసినటువంటి కేసు ఆ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అలాగే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వీళ్ళు కూడా దర్యాప్తును కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఆ దర్యాప్తులో భాగంగా మరి అప్పట్లో 95 కోట్ల రూపాయలు అని చెప్పి ప్రాథమికంగా తేలాయి. అవి ఈ 95 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి భారతీ సిమెంట్స్కి ఆయాచితంగా లబ్ధి చేకూర్చారు. అవి కూడా క్విట్ ప్రోకోలో భాగంగానే అవి భారతీ సిమెంట్స్లో పెట్టుబడులుగా పెట్టారు. వాటితోటి షేర్లు కొనుగోలు చేశారు. ఆ షేర్లు కొనుగోలు చేసిన వాటిని తర్వాతి కాలంలో అమ్మేసిన తర్వాత ఆ డబ్బుల్ని కూడా దాల్మియా సంస్థ జగన్మోహన్ రెడ్డికే ఇచ్చింది. ఇవన్నీ కూడా దేనికి అంటే ఆ సున్నపుకొండ లీజులు ఇప్పించినందుకు దాల్మియా సంస్థకి. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసినటువంటి అవి ఏదైతే గనక అక్రమాస్తుల సంపాదనలో భాగమే. ఇందులో విజయసాయిరెడ్డి పాత్ర ఉంది. ఇంకొక ఏదైతే విదేశీ సంస్థకు కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది, వాళ్ళ పాత్ర కూడా ఉంది అనేటువంటిది ED అయితే గనక ఇప్పుడు నిగ్గు తేల్చినటువంటి పరిస్థితి. ఇందులో భాగంగా అనేక మంది ఇళ్లపైన సోదాలు కూడా నిర్వహించారు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు, అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కూడా తమ దర్యాప్తులో భాగంగా దాల్మియా సంస్థకు చెందినటువంటి వ్యక్తులు, వాళ్ళ కుటుంబీకులు వాళ్ళ ఇళ్లలో కూడా దర్యాప్తులు చేశారు. మరి అనేకమైనటువంటి ఆధారాలు సేకరించినటువంటి పరిస్థితి. అయితే ఈలోపు దాల్మియా మాత్రం ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన అక్రమాస్తుల కేసుల్లో మిగతా నాయకులతోటి డిశ్చార్జ్ పిటిషన్లు ఏ రకంగా వేయిస్తూ ఉన్నాడో అదే కోణంలో అదే రకంగా దాల్మియా కూడా అసలు ఈ కేసుల్లో నా పైన పెట్టినటువంటి ఏదైతే కేసులు ఉన్నాయో వాటిలో ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ అనేటువంటిది రాదు, కాబట్టి నన్ను ఈ కేసు నుంచి తప్పించండి అంటూ ఆయన కూడా ఒక పిటిషన్ దాఖలు చేశాడు. మరి దానిపైన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కూడా తెలంగాణ హైకోర్టులో వాదనలు వినిపించారు. ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఇవ్వటం, అటు జగన్మోహన్ రెడ్డి, అలాగే Bharathi Cements, అలాగే దాల్మియా ఏదైతే సిమెంట్స్, వీళ్ళకి దాల్మియా సిమెంట్స్ ఈ సంస్థలకు ఉన్నటువంటి సంబంధాలు ఏమిటి, ఈ మూడింటి మధ్య క్విట్ ప్రోకో ఎలా జరిగింది, అవంతా కూడా ఏ రకంగా నిర్ధారణ అయినాయి, అదీ కాక 793 కోట్ల రూపాయలు సీజ్ చేస్తాము అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏమని అక్కడ న్యాయస్థానం ముందు పిటిషన్ వేసింది అనేటువంటి వాటిపైన పూర్తి వాదనలు కూడా జరిగినటువంటి క్రమంలో మొత్తం 793 కోట్ల రూపాయల అవినీతి సొమ్ము అయితే గుర్తించినట్లుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా న్యాయస్థానానికి చెప్పారు. అందులో 377 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి భూములు కూడా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు చెప్తూనే, మరి సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి మార్గదర్శకాలు ఏదైతే కనుక prevention of money laundering act ఎవరిపైన ఏ రకంగా వినియోగించవచ్చు, ఎందుకు వినియోగించకూడదు అనేటువంటి వాటిపైన సుప్రీంకోర్టు కూడా చాలా క్లియర్గా కొన్ని మార్గదర్శకాలు ఇచ్చినటువంటి పరిస్థితి, కొన్ని స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో వాటిని కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరి న్యాయస్థానంలో వాదనలు వినిపించింది. మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాదన, అలాగే పునీత్ దాల్మియాకు సంబంధించినటువంటి న్యాయవాదుల వాదన, ఇరువురి వాదనలు విన్నటువంటి న్యాయస్థానం మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు దాల్మియా వేసినటువంటి పిటిషన్ని కొట్టివేస్తూ prevention of money laundering act ఆయనకు వర్తిస్తుంది అని చెప్పి 793 కోట్ల రూపాయల ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని సీజ్ చేసేందుకు గాను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో ఆ పిటిషన్ని అంగీకరించింది. దీంతో 793 కోట్ల రూపాయలు కూడా సీజ్ అయినాయి. అయితే ఇది కేవలం ఏదైతే పునీత్ దాల్మియాకు సంబంధించినటువంటి ఆస్తులు కదా, దాల్మియా సంస్థలవి కదా, దాంతో జగన్మోహన్ రెడ్డికి ఏమిటి నష్టం కావచ్చు, ఏ రకంగా ఆయనకి ఇదొక ఉచ్చుగా బిగియచ్చు అనేటువంటిది చూస్తే ఇవన్నీ కూడా మూలాలు ఎక్కడున్నాయి? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించిన సమయంలో చేసినటువంటి క్విట్ ప్రోకోలు, అదే సమయంలో సూట్ కేస్ కంపెనీలు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటితోటి కూడా కలిపి సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పునీత్ దాల్మియాకు సంబంధించినటువంటి ఈ ఆస్తులు సీజ్ కావడం ద్వారా గతంలో జగన్మోహన్ రెడ్డి 40,000 కోట్ల రూపాయలు సీజ్ చేశారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు. ఇప్పుడు ఈ 793 కోట్ల రూపాయలతోటి మళ్ళీ ఈ కేసులో ఒక కదలిక వచ్చింది. ఇప్పుడు ఏదైతే జగన్ అక్రమాస్తుల కేసులకు సంబంధించి ఏదైతే సిబిఐ కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, వీళ్ళు విచారణను వేగవంతం చేయబోతా ఉన్నారు. ఇవి వేగవంతమైనటువంటి క్రమంలో ఇప్పటికే సుప్రీంకోర్టు గతంలో కూడా అనేక సందర్భాల్లో సిబిఐ కావచ్చు, సిబిఐ వాళ్ళు చేస్తున్నటువంటి విచారణలు కావచ్చు, చాలా నత్త నడుకున నడుస్తున్నటువంటి వైనం పైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన గతంలో కోర్టులకు వెళ్ళాలంటే, అబ్బో నేను అమరావతిలో ముఖ్యమంత్రిగా ఉన్నాను, నా ప్రోగ్రామ్స్ డిస్టర్బ్ అయిపోతాయి, అదీగాక నేను కోర్టుకు వస్తే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, వృధా అయిపోతుంది అని చెప్పేసి అని ఎన్నో కబుర్లు చెప్పి కోర్టు వాయిదాలకు హాజరు కాకుండా తప్పించుకున్నటువంటి పరిస్థితులు చూసాం. ఇప్పుడు మాత్రం మరి ఆయన కేవలం ఏదైతే గనక పులివెందుల ఎమ్మెల్యేగానే ఉన్నాడు, ప్రధాన ప్రతిపక్ష నేత కూడా కాదు. కాబట్టి ఇప్పుడు సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వీళ్ళు దర్యాప్తు వేగవంతం చేసి మరి న్యాయస్థానం ముందు కూడా మరి జగన్మోహన్ రెడ్డిని రెగ్యులర్ ట్రయల్కి రావాలి, ఆయన రెగ్యులర్ ట్రయల్లో భాగంగా విచారణకి హాజరు కావాలి అనేటువంటిది న్యాయస్థానాన్ని కూడా ఒప్పించి ఆయన్ను విచారణకు పిలిపిస్తే మాత్రం ఈ కేసులకు సంబంధించి త్వరలోనే ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి, ఈ అక్రమాస్తులు, మరి ఏ రకంగా క్విట్ ప్రోకోలు ఇవన్నీ కూడా నిగ్గు తేలితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గతంలో 16 నెలలు మరి జైల్లో ఉన్నాడు, కానీ ఈసారి మాత్రం కనీసం 2 నుంచి 3 ఏళ్ల పాటు బెయిల్ కూడా దొరకదు ఆయనకు బయటకు రావటానికి అనేటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఒకవేళ ఇదే జరిగితే మరి మొన్న ఈ మధ్య ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ కెరియరే ఇంకా భూస్థాపితం కాబోతా ఉంది. అది ఎలాగంటే ఈ అక్రమాస్తుల కేసుల్లో జగన్మోహన్ రెడ్డి ఈసారి జైలుకి వెళ్తే 2 నుంచి 3 ఏళ్ల పాటు ఆయన జైల్లోనే ఉంటాడు. 2 ఏళ్ల కంటే ఏ ప్రజాప్రతినిధికైనా కూడా, ఏ రాజకీయ నాయకుడికైనా జైలు జీవితం గడిపోస్తే అతని రాజకీయ జీవితం పైనే అనర్హత వేటు పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ అక్రమాస్తుల కేసుల్లో ED తీసుకొచ్చినటువంటి కొత్త చర్య ద్వారా ఈ 793 కోట్ల సీజ్ తోటి ఈ కేసు వేగవంతమై మళ్ళీ విచారణ ప్రారంభమై అది వేగం పుంజుకుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళడం 2 నుంచి 3 ఏళ్ల పాటు ఆయన జైల్లోనే ఉంటాడు. ఇక ఆయన రాజకీయ ఏదైతే భవిష్యత్తు కూడా సమాధి కావడం ఖాయం అన్నటువంటి వాదన కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.